V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు అన్నవరపు Tirupati Murthy Avadhani గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, మార్చి 29న amavasya shastagraha kootami అని చెప్పి చెప్తున్నారు. దానివల్ల అంటే కొంతమంది ఏమో పాజిటివ్గా కూడా మంచి జరుగుతుంది అని, కొంతమంది నెగిటివ్ మాత్రమే జరుగుతుంది, ఈ ప్రభావం ఒక 6 నెలల పాటు ఉంటుంది అని చెప్పి, ప్రత్యేకించి కొన్ని రాశుల వారికి కొన్ని నక్షత్రాల వాళ్ళకి ఎక్కువ ప్రభావం ఉంది అని చెప్పి చెప్తున్నారు. ఇంకొకటి కరోనా కన్నా కూడా భయంకరమైన వైరస్ ఒకటి రాబోతోంది అని చెప్పి చెప్తున్నారు. ఇవన్నీ అంటే ఎలా తీసుకోవాలి? ఒక మూఢనమ్మకంగా ఏదో వాళ్ళ నోటికి వచ్చింది చెప్తున్నారు అన్నట్టుగా తీసి పారేయొచ్చా, లేదంటే నిజంగా మనం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉందంటారా?
ఇందులో మూఢనమ్మకము ఉంది, నమ్మవలసిన పరిస్థితి ఉంది. 6 నెలలు అనే మాట అబద్ధము, మే 31 అన్నమాట నిజం.
మే 31 వరకే, అంటే 2 నెలలు సుమారుగా.
అంటే ఇది ఎలా ఉంటుందంటే అమ్మా, వినే వాళ్ళకి ఆ ఏదో చెబుతున్నారులే, చెప్పే వాళ్ళకి ప్రాణ సంకటమమ్మా. ఒక్కొక్క విషయాన్ని వివరించాలి, దాన్ని అర్థమయ్యేలా చెప్పాలి అంటే ప్రాణాలు పోతాయి. ఎలా అంటే shastagraha kootami ఉన్నమాట వాస్తవం. ఏదో amavasya రోజు నాడు shastagraha kootami వచ్చింది కాబట్టి ఏదో అనర్థాలు జరుగుతాయనే మాట అబద్ధం. shastagraha kootami వాస్తవం. కాకపోతే మర్నాడు ఉగాది, ఆ యుగాదికి గ్రహగతులలో నవనాయకులలో అంటే 9 గ్రహాలలో 6 గ్రహాలు పాపగ్రహాలు, మూడే మూడు గ్రహాలు శుభగ్రహాలు. ఆ శుభగ్రహాలకి బలం లేదు, పాపగ్రహాలకి మితిమీరిన బలం కారణం చేత ఈ shastagraha kootami అనేటువంటిది 18 నక్షత్రాల వారిని కుదిపేస్తుంది అనేటువంటి మాట నిజం.
ఓకే.
అయితే నక్షత్రాల వారిని అని అంతం కన్నా 18 నక్షత్రాలకు, 28 నక్షత్రాలు అభిజిత్తుతో కలిపి, అందులో 18 నక్షత్రాలకు శాంతి అనేటువంటిది చెప్పడం సమంజసం. అంటే ఇది ఖగోళానికి సంబంధించిన విధానం కాబట్టి 18 నక్షత్రాలు అనేటువంటి మనం ప్రధానంగా నక్షత్రాన్ని తీసుకుంటే ఒక 80% జనాలు ఆ 18 నక్షత్రాలలో ఉంటారు. కాబట్టి ఆ 18 నక్షత్రాల్లో ఎవరైతే ఉన్నారో అందులో స్త్రీలకు
ఇబ్బందా?
ఒక మోస్తరు ఎక్కువగా, పురుషుల కన్నా స్త్రీలకు ఒక మోస్తరు ఎక్కువగా సమస్యలు ఉత్పన్నం అవుతాయి అనేటువంటిది నిజం. ఇందులో ఎవరిని ఎవరు భయపెట్టవలసిన అవసరం లేదమ్మా. మూఢనమ్మకం అనేటువంటిది అసలే కాదు. ఒక రకమైన వ్యవస్థ ఏంటంటే భయపడాల్సిన అవసరం లేదు. బట్ అలా అని చెప్పి ఏం జరిగితే అది జరుగుతుందని మనం కూర్చోకూడదు. ఎప్పుడూ కూడా అజాగ్రత్తగా పరిశీలన చేసుకుంటూ ఉండాలి ఏం జరుగుతుందో అని, అది తప్పదు. ఎందువల్లనంటే అమ్మా, shastagraha kootami అని అంటే 6 గ్రహాలు ఒక రాశిలో ఉండటం.
ఉండటం.
ఇది మీనరాశిలో బృహస్పతి యొక్క ఇంట్లో 6 గ్రహాలు ఉన్నాయి. రాహుగ్రహం, శుక్రగ్రహం, చంద్రగ్రహం, బుధగ్రహం, రవిగ్రహం, శనిగ్రహం. ఈ 6 బృహస్పతి యొక్క కుటుంబంలో ఉన్న ఇంట్లో ఉన్నాయి.
ఓకే.
అవునండి, ఆ 6 ఆ ఇంట్లో ఉంటే వచ్చే నష్టం ఏంటి, మాకు వచ్చే అనర్థాలు ఏంటి, ఎందుకు ఇలా భయపెడుతున్నారు?
అవును.
ఓకే, బాగానే ఉంది. ఒక వరలో 2 కత్తులు పడతాయా? ఎందుకని పట్టవు. అలానే రవి శని తండ్రి కొడుకులు, వాళ్ళిద్దరూ ఒకే చోటు ఉంటే భగ్గుమంటుంది పచ్చిగడ్డి కూడా.
ఓహ్!
తండ్రి కొడుకులు వాళ్ళిద్దరూ బృహస్పతి యొక్క ఇంట్లోనే మీనంలో ఉన్నారు. చంద్రుడు బుధుడు తండ్రి కొడుకులు, వాళ్ళిద్దరూ అక్కడే ఉన్నారు, బద్ధశత్రువులు.
ఓకే.
గురువు బుధుడు తండ్రి కొడుకులు, ఆ గురువు ఇంట్లోనే బుధుడు ఉన్నాడు, శత్రువులు. చంద్రుడు బృహస్పతి శత్రుత్వం, ఆ చంద్రుడు వెళ్ళి బృహస్పతి ఇంట్లో ఉన్నాడు. మరి ఇక్కడ ఏమనుకోవాలంటే శుక్రుడు గురువు శత్రువులు, శుక్రుడు వెళ్ళి శుక్రుడు ఇంట్లో ఉన్నారు, బృహస్పతి ఇంట్లో ఉన్నాడు.
ఆహా! హుహు.
మరి ఇన్ని ఉన్నప్పుడు దాని యొక్క ప్రభావం పడుతుంది అనడంలో ఏదైనా తప్పుందా?
లేదు. పడని వాళ్ళిద్దరు ఒక దగ్గర ఉంటే బీభత్సమే.
ఎలాంటి పరిస్థితులలో కూడా 6 పాపగ్రహాలకి విపరీతమైనటువంటి బలంతో నిలబడి ఉన్నప్పుడు దాని యొక్క ప్రభావం మొత్తం అందరినీ కట్టి కుడిపేస్తుందమ్మా, అందులో ఎలాంటి సందేహము లేదు.
హ్మ్. ఓకే.
అందులోనూ కూడా ఈ 6 గ్రహాలు చెప్పాం కదమ్మా. ఇప్పుడు ఈ 6 గ్రహాలకి సంబంధించినటువంటి 18 నక్షత్రాలు ఉన్నాయి.
హ్మ్.
ఆ 18 నక్షత్రాల్లో జన్మించినటువంటి ఆడవారు మాత్రం తస్మాత్ జాగ్రత్త.
అంటే ఎటువంటి విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి?
ఇది అది అని కదమ్మా, మే 31 వరకు ప్రతి విషయమునందు ఆచితూచి వ్యవహరించడం చాలా మంచిది.
హ్మ్. ఆ! ఓకే.
ఎందువల్లనంటే అంతా మనం అనుకున్నట్టే జరుగుతుంది అనుకుంటాం, తెల్లవారేటప్పటికి ఒక్కసారిగా మొత్తం
రివర్స్.
అందులో భరణి, బుబ్బ, పూర్వాషాఢ, రోహిణి, హస్త, శ్రవణం, ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి ఈ 9 నక్షత్రాల వారు బహుప్రమాదాన్ని
హ్మ్.
గత నెల 15 రోజులుగా అనుభవిస్తున్నారు. 24 రోజులుగా చాలా ఎక్కువైంది. ఏ స్టేజిలో ఉన్నారంటే ఎవరికి కనిపిస్తే ఏమంటారో తెలియక తప్పించుకొని తిరిగేటువంటి పరిస్థితి, దొంగల కన్నా హీనంగా. దొంగతనం చేస్తే దొరకకూడదని తప్పించుకుని తిరుగుతారు కదా, అటువంటి స్థితి. ఏ తప్పు చేయకపోయినప్పటికీ కూడా ఉపకారం చేయాలని ముందుకెళ్ళినా, సహకారం చేద్దామని ముందుకెళ్ళినా వాళ్ళకు వచ్చేటువంటి అపనిందలు ఆ రకంగా ఉండి దాక్కుని దాక్కుని పరి ఉండేటువంటి స్థితి వాళ్ళకి ఏర్పడింది. గర్భవతులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఈ నక్షత్రాలకు సంబంధించిన వాళ్ళు
ఎవరైనా ఒకవేళ ఆడవాళ్ళు ఎవరైనా గర్భం దాల్చి ఉన్నారు అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రకమైతే మంచిది, ఈ రకమైతే చెడు అంటానికి వీల్లేదమ్మా. అన్ని పాపగ్రహాలు అవ్వటం, దానికి బలాన్ని చేకూర్చడం, దాంట్లో బృహస్పతి యొక్క గృహంలో 6 గ్రహాలు ఉండటం, ఇవన్నీ కూడా ప్రతి ఒక్క జీవికి మనిషికి మానసికమైనటువంటి అశాంతి, ఒక రకమైనటువంటి మనోదౌర్బల్యం, భయం. ఏం మాట్లాడితే ఏమవుతుంది, స్వతహాగా నేనే ఉన్నాను అనుకుందాం, ఏ ఏంటిటా అనే మనస్తత్వం కలిగిన వ్యక్తి కూడా ఏమో ఎందుకు వచ్చింది తలనొప్పి, మనం తగ్గుంటే బాగుంటుంది కదా అనేటువంటి స్థితి.
అవును.
నిజంగా తగ్గారంటే నాటకమే తగ్గి ఉండటం అనేటువంటిది. కానీ ఆ అలలో వచ్చినప్పుడు తల ఎత్తితే మనల్ని కొట్టుకుపోతుంది, తల దించితే మనం సేఫ్గా ఉంటాం. అటువంటి పరిస్థితుల్లో కాస్తైనా సరే తగ్గి ఉండవలసిన పరిస్థితి వస్తుంది.
ఓకే.
కానీ కర్మ ప్రార్థం ఏంటంటే ఇటువంటి పరిస్థితులలో నువ్వెంత అనేటువంటి స్థితిని తీసుకొస్తుంది. ఇంకా ఇది దెబ్బకి దెబ్బ చూద్దామన్నట్టుగా. కానీ ఏమాత్రం మనం అజాగ్రత్తతో అప్రయత్నంగా కొన్ని కొన్ని పనులు కనుక చేస్తే చాలా ఇబ్బందులు పడతాం. కాబట్టి అతి చాకచక్యంగా జాగ్రత్తగా ఉండటము అనేటువంటిది వీళ్ళకి చాలా అంటే చాలా అవసరం. కాదు కూడదంటే దెబ్బలు తింటారు పాపం. ఈ 18 నక్షత్రాలు ఆరుద్ర, స్వాతి, శతభిషం, భరణి, పుబ్బ, పూర్వాషాఢ, రోహిణి, హస్త, శ్రవణం, ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి, కృత్తిక, ఉత్తర ఉత్తరాషాఢ, పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర. ఇవి మొత్తం 18 నక్షత్రాలు.
జాగ్రత్తగా ఉండాల్సిన.
18 నక్షత్రాల్లో జన్మించినటువంటి పురుషుల కన్నా స్త్రీలే జాగ్రత్తగా ఉండాలమ్మా. ఎందువల్లనంటే పురుషుడు అనేటువంటి వాడికి ఏదైనా చిన్న సమస్య వస్తే ఒకరోజు అడ్డం పడితే పెద్ద సమస్య ఏమి ఉండదు. కానీ ఆ స్త్రీ ఇంట్లో కనుక కాస్త అడ్డం పడితే ఆ కుటుంబం అనేటువంటి నిలబడడానికి టైం పడుతుంది అన్ని రకాలుగా.
అవును.
కాబట్టి వాళ్ళు సరే వెనక ముందు ఆలోచించుకుంటూ అన్ని రకాలుగా జాగ్రత్తలు పాటిస్తే కుటుంబం అనేటువంటిది మే 31 వరకు బ్యాలెన్స్డ్గా మాత్రం అవ్వటం కష్టం. తస్మాత్ అన్ని రకాలుగా జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితులు ఉన్నాయి. ఇందులో నుంచి మనం బయటపడాలి అంటే 28వ తారీఖు రాత్రి గల amavasya సమయానికి దాదాపుగా గౌహతి దగ్గర కామాఖ్య అమ్మవారు, ఆ అమ్మవారి సన్నిధికి వెళ్ళి అక్కడ కొన్ని రకాలైనటువంటి గౌరీ గంధర్వ ఆరాధనలు, తాంత్రిక ఆరాధనలు కొన్ని చేసుకొని ఉదయం 29 ఉదయం మరికొన్ని ఆరాధనలు చేసుకొని అమ్మవారి దర్శనం చేసుకొని మళ్ళీ సాయంత్రానికి బయలుదేరి వచ్చేటట్టుగా ఆ ఒక్క రాత్రి అక్కడ నిద్ర చేయాలమ్మా.
ఎందుకని ప్రత్యేకించి ఆ రోజున?
ఎందువలన చెయ్యాలి అని అంటే ఎటు నుంచి ఎటు చూసినా రేపు శనివారం అష్టమి, ఈ అష్టమి నుంచి amavasya వరకు చాలా ఇబ్బందికర వాతావరణాలు జరుగుతూ ఉంటాయి విపరీతంగా. చెడు ప్రయోగాలు చేసేవాళ్ళు చేస్తూనే ఉంటూ ఉంటారు. నాలుగు రోడ్ల కూడలీలు ఇవన్నీ పడేయటం, ఈ తెలుసుతులకి దాటుతూ ఆ ఒక్క దోషాలన్నీ కూడా వీళ్ళు మెంటల్గా టార్చర్ పడేటువంటి పరిస్థితులు ఉంటాయి.
అవును.
ఆ ఒక్క రాత్రి అక్కడ నిద్ర చేయగలిగితే వారి యొక్క జీవితంలో బహుశా దాదాపుగా నాకు ఈ రకమైనటువంటి సమస్యతో ఇవాళ నేను చాలా బాధపడ్డానని చెప్పుకునే రోజులు ఉండవమ్మా. అంతగా ఇప్పటి వరకు జన్మించిన దగ్గర నుంచి ఇవాళ వరకు ఉన్నటువంటి అటువంటి దోషాలు ఏమైనా ఉంటే కంప్లీట్గా తొలగిపోతాయి.
తొలగిపోతాయి.
అంతటి విశేషమైనటువంటి శక్తిపీఠం అది. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఆ కామాఖ్య అమ్మవారి ఆలయంలో నిద్ర చేసి అర్చన చేసుకోవాలి. మేము అనగా భారతీయ శంకరపీఠం నుండి 28 బయలుదేరి వెళ్తున్నామమ్మ. వెళ్ళి 28 రాత్రి అక్కడ మంత్రారాధన, వేరే వాళ్ళ ద్వారా తంత్రారాధన రెండు చేసి కొంత బలిహరణ విధానం ఉంటుందమ్మా, బలి పూజ అని. ఆ బలిహరణ విధానాన్ని పూర్తి చేసుకొని మళ్ళీ 29 సాయంత్రం బయలుదేరి 29 రాత్రికి ఇక్కడికి రావడం జరుగుతుంది.
ఓకే.
సర్వ మానవాళి ఖచ్చితంగా, ఎందుకంటే ఇది మనం చేసేటువంటిది కేవలము కూడా shastagraha kootami కారణరీత్యా 18 నక్షత్రాలకు సమస్య ఉంది కనుక ఆ 18 నక్షత్రాలకు శాంతి చేసే విధానంలో మేము అక్కడికి వెళ్తున్నాం.
ఓకే.
అదే 18 నక్షత్రాలు ఎంతోమందికి ఆపాదించి ఉంటాయి కాబట్టి ఆ ప్రభావం అనేటువంటిది వారందరూ కూడా పడేటువంటి స్థితి చాలా ఘనంగా గట్టిగా కనిపిస్తుంది. కాబట్టి వారందరూ అందులోంచి పూర్తిగా బయటపడాలి అనుకున్నప్పుడు అక్కడికి ప్రత్యక్షంగా మాతో బయలుదేరి రావటమా, పరోక్షంగా ఆ ఒక్క క్రతువు చేయించుకోవటమా చేసుకోగలిగితే, ఆ బలి పూజ బలిహరణ అనేటువంటిది చేసుకోగలిగితే అందులోంచి ప్రశాంతంగా బయటపడి అమ్మయ్యా అని 45% బయటపడతారమ్మా. అంతకుమించి ఎక్కువ పడరు. ఊహించుకోవద్దు. 65%, 75%, 80% వద్దు, అది అబద్ధమైన మాట.
ఓకే.
45% బయటపడటానికి చక్కటి యోగ్యత ఉంది కాబట్టి ఆ యోగ్యతని మన నుంచి దూరం చేసుకోకుండా కాపాడుకోగలిగితే కుటుంబం శ్రేయస్కరంగా ఉంటుందమ్మా.
ఇప్పుడు అంటే ఈ నక్షత్రాలకు సంబంధించిన వాళ్ళకంటే మనకు మానవులకు సంబంధించి చెప్పారు. మరి ప్రకృతిలో కూడా విపత్తులు ఏదో అంటున్నారు, అవి కూడా వాస్తవమా?
ప్రకృతి విపత్తులు తీసుకొచ్చింది మనమేగా. ప్రకృతి విపత్తుకి కారణం ఎవరు? మనమే. మనము చేసినటువంటి కర్మలకు ప్రకృతి ఇచ్చేటువంటి ప్రకోపానికి ఆ శిక్ష మనం అనుభవిస్తున్నాం. అందుకనే అన్న అంత ప్రమాదం జరగబోతుంది కనుక కనీసం కొంతమందైనా అందరి జీవితాలు బాగుండాలని చెప్పి పక్క నిద్ర చేసి కొంత ఆరాధన చేసుకొని వస్తే 45% బయటపడతారు అని చెప్తున్నా. 100% 70% చెప్పట్లా, కనీసం 45% బయటపడ్డారంటే అమ్మ ఈ జన్మకి ఈ జీవి బ్రతికినట్టే అని అనుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఆ విధానాన్ని అనుసరించడం అత్యంత శ్రేయోదాయకం.
ఓకే, ధన్యవాదాలు.
పరమేశ్వర అర్పణం.